హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
పవన్ కళ్యాణ్ నటించిన ఓజి సినిమాపై మెగాస్టార్ చిరంజీవి ప్రశంసలు కురిపించారు. కుటుంబంతో కలిసి సినిమా చూసిన ఆయన ఓజీ హాలీవుడ్ ప్రమాణాలకు ఏమాత్రం తగ్గలేదని, అద్భుతంగా రూపొందించిన గ్యాంగ్స్టర్ చిత్రమని కొనియాడారు. పవన్ నటనను ప్రత్యేకంగా ప్రస్తావించారు. పవన్ కళ్యాణ్ హీరోగా సుజీత్ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం ఓజీ. ఈ సినిమా ఎన్నో అంచనాల నడుమ సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీ ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి పాజిటివ్ టాక్ సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. ఇక ఈ సినిమాకు అన్ని చోట్ల ఇదే ఆదరణ రావడంతో భారీ స్థాయిలో కలెక్షన్లను కూడా రాబడుతుంది. ఇక ఈ సినిమాని తాజాగా మెగా కుటుంబ సభ్యులందరూ కలిసి ప్రసాద్ ల్యాబ్లో చూసిన సంగతి తెలిసిందే. ఈ సినిమా విడుదలైన సమయంలో మెగాస్టార్ చిరంజీవి విదేశాలలో ఉన్న నేపథ్యంలో సినిమా చూడలేకపోయారు. ఈయన ఇండియా వచ్చిన వెంటనే తన కుటుంబ సభ్యులందరితో కలిసి ఈ సినిమాని వీక్షించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఓజి సినిమా చూసిన చిరంజీవి ఈ సినిమా పట్ల తన అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ చేసిన ట్వీట్ ప్రస్తుతం వైరల్ అవుతుంది. ఈ సందర్భంగా చిరు ట్వీట్ చేస్తూ, ఓజి సినిమాని నా కుటుంబ సభ్యులందరితో కలిసి చూశాను. ఈ సినిమా చూస్తున్న సమయంలో ప్రతి అంశాన్ని కూడా తాను పూర్తిగా ఆస్వాదించానని తెలిపారు. హాలీవుడ్ ప్రమాణాలకు అనుగుణంగా అద్భుతంగా నిర్మించిన అండర్ వరల్డ్ గ్యాంగ్స్టర్ చిత్రం. ఈ సినిమా ప్రారంభం నుంచి చివరి వరకు దర్శకుడు సుజీత్ అసాధారణ రీతిలో రూపొందించారు. అందుకు ఆయనకు ప్రత్యేకంగా అభినందనలను తెలియజేశారు. ఇక హీరో పవన్ కళ్యాణ్ గురించి కూడా చిరంజీవి ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ, కళ్యాణ్ బాబును తెరపై ఇలా చూడటం చాలా గర్వంగా అనిపించింది. అతను తన గొప్పతనంతో ఈ సినిమాను మరింత ప్రత్యేకంగా నిలబెట్టాడు. ఈ సినిమా ద్వారా ఆయన అభిమానులకు సరైన విందు భోజనాన్ని అందించాడని పవన్ కళ్యాణ్పై చిరంజీవి ప్రశంసలు కురిపించారు. ఇక మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గురించి కూడా ఈ సందర్భంగా చిరంజీవి ప్రస్తావిస్తూ, యాభై ఎనిమిది నుండి ముప్పై రెండు వేల ఇరవై ఐదు తమన్ ఈ సినిమా కోసం ఎంతో మనసుపెట్టి చేశారు. అలాగే డీఓపీ రవికే శంకర్ అద్భుతమైన విజువల్స్ అందించారని, ఎడిటింగ్ అండ్ ఆర్ట్వర్క్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయని కొనియాడారు. ఈ సినిమా విషయంలో ప్రతి ఒక్కరూ ఎంతో కృషి చేస్తూ అద్భుతమైన సినిమాని అందించారని నిర్మాత దానయ్య, అలాగే ఇతర చిత్ర బృందానికి మెగాస్టార్ అభినందనలు తెలియజేస్తూ చేసిన ఈ ట్వీట్ ప్రస్తుతం వైరల్ అవుతుంది. ఇలా మెగాస్టార్ నుంచి ఓజీ సినిమాకు ఈ విధమైనటువంటి స్పందన రావడంతో మెగా అభిమానులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ సినిమాని పవన్ కళ్యాణ్, చిరంజీవి, రామ్ చరణ్తో పాటు వీరి కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి వీక్షించారు.
అప్పుడెప్పుడో మగధీర సమయంలో చిరంజీవి, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ ముగ్గురు కలిసి సినిమాని చూశారు. మరి ఇన్ని సంవత్సరాలకు ఓజి సినిమా కోసం ఈ ముగ్గురు స్టార్స్ కలిసి సినిమాని చూడటంతో ఎంతో ప్రత్యేకంగా మారింది. ఇక ఈ సినిమా మంచి సక్సెస్ కావడంతో సీక్వెల్ సినిమాపై కూడా భారీ స్థాయిలో అంచనాలు ఏర్పడ్డాయి. ఈచు పైరసీ సైట్ ఐబొమ్మకు ఇక మూడినట్టే నలుగురు అరెస్టు చిరంజీవి రివ్యూతో ఓజీ సినిమాకు మరింత పాజిటివ్ టాక్ వచ్చింది. పవన్ కళ్యాణ్ అద్భుతమైన నటన, సుజీత్ దర్శకత్వం, హాలీవుడ్ స్థాయి విజువల్స్ ఈ సినిమాకు హైలైట్గా నిలిచాయని చెప్పవచ్చు.